అమ్మో చాలా సందడిగా ఉందిగా. ఆంజనేయులు మళ్ళీ కొత్తవేవో వచ్చాయన్నారు, ఏంటి?
మేడం ఇదిగోండి మొత్తం మనకి టస్సర్లు మొత్తం మళ్ళీ అన్నీ కూడా మనకి ఫిఫ్టీ సేల్ చాలా బాగుందండి మనకి.
టస్సర్లు కదా, ఇవి ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నాయి. ఎలా ఉంది సేల్, ఏమనిపిస్తుంది? తీసుకున్న వాళ్ళు ఏమన్నారు? అది కావాలి మనకి, మనం అమ్మడం కాదు కానీ తీసుకున్న వాళ్ళు. ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్లో ఇస్తున్నాం, ఏమనిపించింది క్వాలిటీ అన్నీ కూడా?
క్వాలిటీ చాలా మంచిగా, అసలు రెస్పాండ్ అయితే చాలా బాగా వచ్చింది కస్టమర్స్ నుంచి. పెట్టిన ఫోర్ హాఫ్ డేలోనే ఆ టస్సర్ మొత్తం మొత్తం ఖాళీ అయిపోయినాయి అనమాట.
నేను అంటానే ఉన్నాను ఆ రోజు, నేను కొనుక్కున్నదేమో ఆ రేటు కొనుక్కున్నానండి, ఓ రెండు నెలలు తిరిగేటప్పటికి ఫిఫ్టీ పర్సెంట్లో ఇచ్చారు. సరే తప్పదులేండి, ఇప్పుడున్న వ్యాపార పోటీ ప్రపంచంలో తప్పదు.
అదే
మా వారు మా వాళ్ళకు ఒక నమస్కారం పెట్టుకుని వాళ్ళ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాం.
హ్యాపీ
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ అందరికీ ఎంతో మంచి చేయాలని, ఎన్నో శుభాలను కలుగజేయాలని, ముఖ్యంగా ఆరోగ్యం బాగుండాలని, పిల్లలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Chennapatnam పట్టు చీరల అంగడి స్టోర్కి వచ్చానండి. నాకు చీరలు చూసేస్తే షాప్ పేరు కూడా మర్చిపోయాను. చాలా సందడిగా ఉంది, కొంచెం క్రౌడ్ ఉందండి. నాయిస్ ఏదైనా ఉంటే మాత్రం మీరు తప్పు పట్టద్దు. కానీ మంచి సక్సెస్ అయిందండి. శారీ ఏంటంటే వీళ్ళు చాలా ఆల్మోస్ట్ అన్ని శారీస్ మీద కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు. ఇంకొద్ది రోజులు పొడిగించడం అయిందండి. సంక్రాంతి వరకు ఉందా?
సంక్రాంతి వరకు ఉంటుందండి మనకి.
సంక్రాంతి వరకు ఉంటుందని అంటే అయిపోయే చీరలు అయిపోతూ ఉంటాయి, మరి ఈలోగా మళ్ళీ తీసుకోవచ్చు. అయితే మొన్న నేను చూసినప్పుడు ఈ టస్సర్ అండి, ఈ దేశీ టస్సరు, ఆ తర్వాత మనకి ఇవి ఏదో టస్సర్ అంటారు, మర్చిపోయింది దీన్ని, గీచా టస్సర్, ప్యూర్ గీచా టస్సర్, ఇలా తర్వాత దేశీ టస్సరు, ఓవెన్ టస్సర్, ఇవన్నీ కూడా ప్యూర్ అండి.
గీచా టస్సర్, గీచా టస్సర్
ఇవి ఇవి మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తున్నాయి.
ఫ్యాట్ ఫిఫ్టీలో మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి ఖాదీ ఫిఫ్టీలో
ఖాదీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందండి. సో ఈ చీరలు నేను ఇప్పుడు చూపించబోతున్నాను, ఎందుకంటే ఆన్లైన్లో వాళ్ళు చాలామంది నన్ను అడిగారు కదా, అందుకే నీకు మధ్యాహ్నం కూడా ఫోన్ చేశాను నేను.
చాలా
ఈరోజు ఫ్రీగా ఉన్నాను, వస్తాను, మీరు ప్యూర్ ఇస్తానంటే మనం వీడియో పెట్టుకుందాం అన్న. అంటే చిన్నవి లేవని కాదు, చిన్నవి కూడా చాలా శారీస్ ఉన్నాయండి, ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి. అవి పక్కన పెడితే మనకి ఇలాంటి ఆఫర్స్లో ఇలా పట్టు కానీ ఇలాంటి వాటికి పెడితే ఏమవుతుందంటే కొంచెం మనకు కలిసి వస్తుంది, హాయిగా ఒక ఫంక్షన్ మనం మంచిగా అంత ఖరీదు అక్కర్లేకుండా మంచిది కట్టుకోవచ్చు.
అంతే అండి.
నాకు కొత్త స్టాక్ వచ్చిందని చెప్పగానే నేను వీడియో చేయటానికి వచ్చానండి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో మీరు వెంటనే నేను వీడియో అప్లోడ్ చేసేస్తాను కాబట్టి మీరు నచ్చిన వారు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవడానికి మనం మొడాల్ సిల్క్ ఒకటి, తర్వాత మొడాల్ కాదు సారీ మష్రూ మష్రూ అయితే చాలా రెస్పాన్స్ వచ్చిందండి. ఆ రోజు అయిపోయి చాలామంది మిస్ అయ్యారు, వారి కోసం స్పెషల్గా మష్రూ వచ్చాయి. ఆ తర్వాత ప్యూర్ ఖాదీ పట్టు వచ్చింది, ఆ తర్వాత టస్సర్ పట్టు వచ్చింది, గీచా టస్సర్,
చందేరి ప్యూర్ వాళ్ళు మన చందేరి కూడా వచ్చినాయి, ప్యూర్ చందేరి కూడా తెప్పించాం మనం.
చందేరి. మరి ఇంకా ఆలస్యం చేయొద్దులే, ఇంకా ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనకు చాలా అనిపిస్తుంది. నేను ఒక్కొక్కసారి చూపించేస్తానండి. ఆన్లైన్ వాళ్ళు మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ ఏం సారీ?
చందేరి అండి మనకి ఇవి.
చందేరి.
చందేరిలోనే మనకి
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి? వీటిలో కూడా ఫిఫ్టీ ఉందా?
వీటిలో కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ ఉన్నాయండి ఇందులో కూడా.
అచ్చా,
ఇది వచ్చేసరికి మనకి టెన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. దాంట్లో హాఫ్ రేట్ వచ్చేస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ అనమాట.
బ్లౌజ్. అచ్చా, ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. కానీ క్లాత్ బాగుంది, ప్యూర్ చందేరి అండి.
క్లాత్ స్మూత్ చాలా బాగుంటుందండి మనకి.
క్లాత్ కూడా చాలా బాగుంది, రంకట్ డిజైన్లో వచ్చింది, చాలా బాగుంది.
దాంట్లోనే దీంట్లోనే కలర్స్ అనమాట, డిజైన్స్ మనకి ఇందులోనే
ఇది కూడా చాలా బాగుంది, బ్లాక్. ఎల్లో కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది ఎల్లో.
మనకి కలర్స్ ఫ్లాట్ ఫిఫ్టీ అండి మొత్తం కూడా.
ఇవి మనకి ఫ్లాట్ ఫిఫ్టీలో ఉన్నవండి.
ఇది వచ్చేసరికి ఇంకా తక్కువ, nine thousand two hundred flat fifty.
అచ్చా, Flat ప్యూర్ వస్తాయి ఇవి మనకి, ప్యూర్ శారీస్ అండి.
ఇందులో కొన్ని టెన్ థౌసండ్ ఉన్నాయి, కొన్ని నైన్ థౌసండ్ ఉన్నాయి. ప్యూర్ శారీస్ అండి మొత్తం.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ తీసుకుంటే బాగుంటుందేమో, నేను చాలా బాగుంది.
అసలు ఇది చూడండి, ఇది ఎలా ఉందో
ఇది చాలా బాగుంది కలర్ కదా.
అసలు మనకి. ఇది బయట కూడా ఇవి మీకు టెన్ ఫిఫ్టీన్ అమ్ముతారు బయట ప్యూర్ చందేరీలో.
అదే కదా, అవును. బ్లౌజ్ ఎలా వచ్చింది మనకి?
బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి జర్రీ బుటాస్ వచ్చి ఇలా వచ్చింది,
ఓకే, చందేరి బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, హ్యాండ్స్కి చక్కగా బార్డర్, బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది, చాలా బాగుంది.
బార్డర్ వస్తుంది అనమాట.
ఇవి మనకి టెన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయండి. దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
ఫిఫ్టీ వచ్చేస్తుందండి.
మీకు ఏదైనా కలర్ నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది చూడండి, మంచి మీనాకరీ ప్రింట్ అనమాట, చాలా బాగా వస్తుంది మనకి శారీ కూడా.
అచ్చా,
చూసారు కదా ఎంత బాగుంది ఇది, ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వచ్చి
బాగొచ్చింది కానీ ఫ్యాబ్రిక్ బాగుంది, మంచిగా ఉంది. ఇది చందేరి పట్టు అండి, ప్యూర్ చందేరి వస్తుంది. మంచి ఆఫర్. కాకపోతే మీరు సెలెక్ట్ చూసుకోండి, కలర్స్ అవి చూసుకొని చక్కగా దాన్ని బట్టి తీసుకోండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. వీటిలో ఏంటంటే కొన్నిటికి లైట్గా డస్ట్ క్యాచ్ అలా ఉండ ఉంటాయి, అంటే మ్యాక్సిమం కొన్నిటికి ఉండవు, చెప్తున్నాం మీకు వాటిలో.
అవును,
దీంట్లో కలర్ పింక్లోనే మంచి గంధం ఎల్లో ఇది.
ఇది కూడా బాగుంది, మంచి మస్టర్డ్, ఇది కూడా చాలా బాగుంది,
ఇదిగోండి,
మంచి కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దీంట్లో ఇందాక యాష్ కలర్ ఒకటి చూసాం మనం, ash pink colour, two colours అట్లా.
నెక్స్ట్, అచ్చా, యాష్ కలర్లో మరి మళ్ళీ ఇది ఒక colour. అవును,
ఇది ఒకటి.
అచ్చా, చందేరి శారీస్ ఇవన్నీ కూడా. ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి మెరూన్ కదా. ఇవన్నీ ఒకటే ప్రైజా లేకపోతే ప్రైస్ మా మారుతాయి?
ఇవి మారుతూ ఉంటాయండి మనకి. ఇది ఒకటి నైన్ థౌసండ్ చేంజ్ ఉంటే ఒకటి టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అలా పడతాయి.
అచ్చా,
ఇది వచ్చేసరికి nine thousand two hundred flat fifty.
అచ్చా, ఇది ఎంత ఉంది? అచ్చా, నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, ఫ్లాట్ ఫిఫ్టీ, ప్యూర్ చందేరి.
ఇది ఫిఫ్టీ అండి, ఇది ప్యూర్ చందేరి.
జరీ కూడా చాలా మంచి జరీ, ప్యూర్ చందేరి. ఇది మంచి యూజ్ అయ్యేదే. కాకపోతే కొంచెం కలర్స్ డిజైన్స్ అక్కడక్కడ లైట్ ఏమైనా షేడ్ అయితే చూసుకుని దాని ప్రకారం మీరు select.
ఇప్పుడు మనకి ఫెస్టివల్ యాక్చువల్గా three four days one వీకే అనుకున్నాం మనం. ఆఫర్ ట్వంటీ ఫిఫ్త్ స్టార్ట్ చేసాం కదా, రెస్పాన్స్ బాగుండటం వల్ల అసలు చూసారు కదా ఇప్పుడు ఇప్పటికీ మనకి జనవరి ఫస్ట్ రోజు ఎంత రష్ ఉందో షోరూమ్ కూడా.
అవును, అవును, చాలా రష్ కూడా ఉంది స్టోర్ అంతా.
అది
కానీ వారం రోజుల నుంచి ఇలాగే నడుస్తుంది,
ఇలాగే నడుస్తుంది మనం. దాని గురించి రెస్పాన్స్ బాగుండటం వల్ల మనం కొంచెం పొంగల్ వరకు పెంచాం, మనం పెంచాల్సి వచ్చింది.
పెంచాల్సి వచ్చింది. అవును,
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి రా సిల్క్ వస్తుంది మనకి.
రా సిల్క్, Parsi work, embroidery work ఇచ్చారు.
రా సిల్క్లోనే మనకి Parsi work.
ఇవి ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇవి వచ్చేసరికి నా ఇది తొమ్మిది వేల మూడు రెండు వందల యాభై ఫిఫ్టీ ఫ్లాట్ ఫిఫ్టీ ఇది ఇది కూడా వీటిల్లో కూడా.
అచ్చా, ఓకే. అంటే ఇంచుమించు నాలుగు వేల చేంజ్లో మనకు వస్తుంది.
అసలు శనివారం ఆదివారం అయితే మాకు లంచ్కి వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదండి.
అయ్యో
నేను మొన్న శనివారం అయితే ఆరున్నరకు లంచ్ చేశాను నేను, ఆరున్నరకి.
అరే, ఇది చాలా బాగుంది శారీ. తీసుకోమంటావా నన్ను?
తీసుకోండి మేడం.
ఇందులో కలర్ ఒకటి తీసుకుందాం, చందేరి నా దగ్గర లేదు.
ఇదిగోండి బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడండి లైన్స్ వచ్చింది. ఇది
బ్లౌజ్ ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇదే ఫ్యాబ్రిక్, ఇది కూడా.
ఇది కూడా ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ఇది ఒకటి
ఇవన్నీ చందేరిలో వస్తాయండి.
చందేరి ఉంది. ఇది కూడా రా సిల్క్లోనే మనకి ఇది ఒకటి పార్సీ వర్క్ రెండు ఉన్నాయి.
రా సిల్క్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. పార్సీ వర్క్ తోటి రా సిల్క్ నైన్ థౌజండ్ ఉన్నవి మీకు చేంజ్ నైన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి.
పార్సీ బార్డర్ వచ్చి అంతే అండి, ఫిఫ్టీ వచ్చేస్తాయి.
ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. చాలా బాగుంది ఇది.
ఇప్పుడు చూడండి మనకి రా సిల్క్లోనే మంచి మోర్ బాంగిని బుట్ట చాలా బాగుంటుంది.
నెక్స్ట్ కానీ చాలా బాగుంది, వీవింగ్ చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుందండి, బార్డర్ అంతా కూడా.
శారీ చూసారా?
ఇది మనకి almost five thousand five fifty ఉంది శారీ. దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే almost two thousand seventy five sorry seven hundred and fifty rupees ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అంతేనండి.
కానీ ఎంత వర్త్ ఇది కదా, టూ థౌజండ్లో మనకి అసలు ఎంత బాగుందో పండగ చీర.
ఇది ఒకటి చూడండి, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది మనకి బార్డర్
చాలా బాగుంది. అంటే ఒకటే చీరలో కలర్స్ ఉండవండి, కొన్ని కొన్ని సింగిల్ ఉండొచ్చు, కొన్ని కొన్ని ఎక్కువ ఉండొచ్చు అట్లా.
అంతే. ఇది ఒకటి టిష్యూ అనమాట. ఇది మంచి బ్లాక్ కలర్ ఇది
ఇది కూడా బాగుంది. ఇలా టూ థౌజండ్ త్రీ థౌజండ్లో కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయండి. ఇది కూడా మనకి సెవెన్ థౌజండ్ చేంజ్ ఉంది. ఫ్లాట్ ఫిఫ్టీ అంటే almost three thousand five hundred రేంజ్లో మీకు ఈ శారీ వస్తుంది.
అంతే అండి.
చాలా స్మూత్ ఉంది, ఎక్కడా కూడా మీకు గుచ్చు కూడా అట్లా ఉండదు. ఎందుకంటే సెవెన్ థౌజండ్ అంటే కొంచెం ప్యూర్లోకి వెళ్తుంది శారీ. ఇది రా సిల్క్, రా సిల్క్లో త్రీ ఫోర్ కలర్స్ దాకా ఉన్నాయి.
ఇదిగోండి
ఇది కూడా బాగుంది. ఈ శారీ గ్రీన్ శారీ వచ్చి ఇది కూడా ఒకసారి చూద్దామండి. నేను నా స్వార్థం కూడా ఉంది, నాకు కావాల్సిన చూసుకోవచ్చని. ఫైవ్ థౌజండ్ ఫోర్ నైంటీ ఉంది, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇంచుమించు మనకి త్రీ థౌజండ్లో వచ్చేస్తుంది ఈ శారీ.
అంతే అండి.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
వీటిలోనే మష్రూమ్స్ కూడా కొన్ని మనకి
మష్రూమ్
వీటికైతే అసలు మంచి రెస్పాండ్ వచ్చింది మేడం. మళ్ళీ రీస్టాక్ చేయించాల్సి వచ్చింది ఇవైతే.
మష్రూమ్ ఇదే, ఎందుకంటే ఆ రోజు నేను మిస్ అయ్యాను తీసుకుందాం అనుకుని. ఇవి నైన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయండి, ఇవి హాఫ్కి వస్తాయి.
ఫస్ట్ రోజే ఒక కస్టమర్ వచ్చారు, ఫిబ్రవరిలో మ్యారేజ్ ఉందంట, గిఫ్ట్ అని చెప్పి లెవెన్ శారీస్ తీసుకున్నారు ఇవి మష్రూమ్స్లోనే గిఫ్టింగ్ పర్పస్ అని.
గిఫ్టింగ్ పర్పస్ అదే నువ్వు అన్నావు కదా ఆ రోజు మొత్తం అయిపోయిందండి, ఏమీ లేవు శారీస్, నేను తెచ్చుకుందాం అనుకున్నా అయిపోయింది అని.
అది
ఇది కూడా బాగుంది, పైతనీ బార్డర్ స్టైల్లో వచ్చింది.
పైతాన్ని బోర్డర్ స్టైల్ అది. పాపం మీకు సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది వచ్చిన వాళ్ళు వీటి కోసం వెనక్కి కూడా వెళ్ళారు.
అరే అయ్యో, ఇవన్నీ కూడా నైన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ అలా ప్యూర్లోకి వస్తాయండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది.
ప్యూర్ ఇవన్నీ
దీని మీద మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
మొత్తం ఫ్లాట్ ఫిఫ్టీ ఇవన్నీ కూడా.
ఇది టెన్ థౌజండ్ చేంజ్ ఉంది, flat fifty percent discount. Cloth కూడా ఎంత బాగుందో అసలు.
మనకి సేమ్ బటర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది స్మూత్గా అండి. మనకి
సారీ,
మంచి గ్రీన్ ఇది,
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఇందులో మళ్ళీ మనకి ఫైవ్ థౌజండ్లో వస్తాయి, అది కాదు, ఇది ఇది ప్యూర్లోకి వస్తుంది.
ప్యూర్
కానీ కలెక్షన్ బాగా వచ్చినట్టుందిగా మస్ట్రూలో.
చాలా.
మస్ట్రూలో బాగా వచ్చాయండి.
ఇదిగోండి ఇవన్నీ అవే.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
లెవెండర్ కానీ
ఈ లెవెండర్ తీసి చాలా బాగుంది. తర్వాత ఈ మెరూన్ కూడా తీయమా, బాగుంది. అచ్చా, ఇలా బుట్టి వచ్చి మనకి పైతని బార్డర్. ఎంత ఉంది ఇది? ఇది ఫోర్టీన్ థౌజండ్ చేంజ్ ఉందండి.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇది.
మీకు సెవెన్లో వచ్చేస్తుంది. ఎంత బాగుంది శారీ,
బ్లౌజ్ కూడా మనకి లైన్స్ వచ్చింది, బుట్ట ఇట్లా వచ్చింది.
క్వాలిటీ చాలా బాగుంది శారీ. పార్టీ వేర్ శారీ కదా.
పార్టీ వేర్.
సెవెన్కి ఎంత బాగా వస్తుందో శారీ. కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే ఇంకా స్టోర్లో మనకి ఫెస్టివల్ దాకా కూడా నడుస్తుంది. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇదిగోండి చూడండి, ఇది
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అంటే మస్ట్రూలో మళ్ళీ కొన్ని యాడ్ అయ్యాయి. మీరు స్టోర్నైనా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీ. పిల్లలకు కూడా చాలా, మన ఏజ్ వాళ్ళకి బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. లోపల కూడా మంచి జరీగా ఉందేమో, ఎక్కడ గుచ్చుకోవడం అట్లా ఉంటుంది. ఫోర్టీన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి ఇవి. ఇందులో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇది కూడా బాగుంది, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఎంత బాగున్నాయో కలర్ చాలా బాగుంది ఈ కలర్ కదా, మంచిగా పింక్.
బేబీ పింక్.
ఇది కూడా చాలా బాగుంది. మష్రూలో వస్తుందండి, కడితే చాలా బాగుంటుంది శారీ. ప్యూర్ వస్తాయి ఇవి. ఇది ఫోర్టీన్ థౌజండ్ చేంజ్ ఉంది. ఈ శారీస్లో మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇదంతా కూడా Paithani border, silver Paithani border. Next sari ఏమో,
ఇది మనకి సాఫ్ట్ ఆర్గంజా అండి.
నేను లాస్ట్ టైం మిస్ అయిపోయాను, ఇది పక్కన పెట్టి రెండు కలర్స్ చూపించు, ఒక కలర్ తీసుకుంటా.
ఇందులో రెండే రెండు టూ కలర్స్ ఉన్నాయి మీకు.
టూ కలర్స్ ఉన్నాయి, నేను చూసుకుని ఒకసారి నచ్చిన కలర్ తీసుకుంటా.
ఇందులో రెండిట్లో మీరు ఒకటి తీసుకుంటే ఒకటే ఉంటుంది. కస్టమర్స్ ఇంకా కలర్స్ అడుగుతూ ఉంటారు పాపం.
అంతే మరి. అంటే ఈ కలరా ఈ కలరా అని చూస్తున్నా, రెండు పక్కన పెట్టు. ఇది కూడా మనకి ఆల్మోస్ట్ ఫైవ్ చేంజ్లో వస్తుంది అనుకుంటా కదా, అంతే
లేదండి మనకి ఇది ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ, అందులో ఫిఫ్టీ, నాలుగు వేల మూడు వందలు పడ చిల్లర పడుతుంది అంతే.
అంతే ఇంచుమించు అదే ఐదు వేలు చేంజ్లో వస్తుంది. అందుకే పక్కన పెడితే చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు. చికెన్ కర్రీ వర్క్ తోటి గోల్డ్ బ్లౌజ్ వచ్చి వేరే శారీస్ కూడా మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు ఈ గోల్డ్ బ్లౌజ్ని.
విత్ బ్లౌజ్ కూడా గోల్డ్ బ్లౌజ్ వచ్చింది మీకు, యూజ్ చేసుకోవచ్చు. ఇది
ఎంత బాగుందో. అదే ఇది కానీ అది కానీ సెలెక్ట్ చేసుకుంటాను, మస్ట్ ఆలోచిస్తున్నా. నెక్స్ట్ మనం టస్సర్కి కూడా వెళ్దామండి. చాలా బాగున్నాయి శారీస్. స్టోర్ని మీరు విజిట్ చేసైనా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ కూడా. ఇప్పుడు ఈ చీరలు ఆన్లైన్లో కూడా చూపిస్తున్నారు, ఎవరన్నా అడిగితే
ఆన్లైన్లో కూడా చూపిస్తున్నాము, కాకపోతే కొంచెం స్టోర్ బిజీగా ఉండటం వల్ల కొంచెం రెస్పాండ్ అనేది లేట్ అవుతుంది అనమాట.
లేట్ అవుతుంది, లేట్ అవుతుంది అది కొంచెం.
కానీ లేట్ అయినా మంచి మనకి పూర్తిగా రెస్పాండ్ ఇస్తాం అనమాట. అది
ఇప్పుడు నేను చూపించిన వాటిలో మీరు ఫోటో పెడితే వాళ్ళు తప్పకుండా మీకు చూపిస్తారండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ నా నాకు ఇది బాగా నచ్చింది, <laughs> అందుకే పక్కన పెడదామా అని ఆలోచిస్తున్నా.
మనకి గీసా టస్సర్ మొత్తం.
బ్లౌజ్ ఒకసారి చూసేసి, ఇలాంటి ఆఫర్లు వచ్చినప్పుడు నేను కూడా వదులుకోనులే.
ఇది బ్లౌజ్
అచ్చా, ఇది బ్లౌజ్ వస్తుంది మన టస్సర్ బ్లౌజ్ వస్తుంది కదా.
తీసుకొని నెక్స్ట్ వీడియో వచ్చేటప్పుడు ఇదే సారీ కట్టుకోనండి మీరు.
అదే కదా, చాలా బాగుంది. ఇది కూడా పక్క మళ్ళీ కలిసిపోతుంది లాస్ట్లో పక్కన పెట్టినా.
పక్కన పెడతాను నేను.
ఇది ఎంత ఉంది? ఇది మనకి ఎంతకు వస్తుంది?
ఇది మీకు ten thousand nine hundred
ten thousand change ఉంది. అంటే ఫైవ్ చేంజ్ మన నయం అండి, ఫైవ్ చేంజ్లో వస్తుంది. గీచా టస్సర్ మిడిల్లో కొంచెం కూర టస్సర్ రెండు మిక్స్ అయ్యాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ, నేచర్లో కూడా చూడండి మనకి.
ప్యూర్ హ్యాండ్లో ఇది కూడా బాగుంది, ప్యూర్ వస్తుందండి ఇది. ఇది నా దగ్గర ఉంది, వీళ్ళ దగ్గరే తీసుకున్నాను. రఫ్ అండ్ టఫ్గా ఇది కడుతూనే ఉన్నాను. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ప్యూర్ టస్సర్ అండి. ఇంక మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇందులో మరొక కలర్
దీంట్లోనే ఇంకో కలర్ అనమాట.
ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవన్నీ మనకి ఫైవ్ థౌజండ్ చేంజ్ వస్తుంది. ఇది టెన్ థౌజండ్ ఉన్నాయి, ఫైవ్ థౌజండ్ చేంజ్ వస్తుంది. ప్యూర్ టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో శారీ. నా దగ్గర ఉంది ఇది ఒక చీర, ఈ చాక్లెట్ కలర్ ఉందండి, వీళ్ళ దగ్గర కొన్నదే. ఇది కూడా మనకి థర్టీన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉందండి. ఇందులో హాఫ్ సెవెన్ థౌజండ్ చేంజ్కి వస్తుంది.
దాంట్లో మంచి మనకి ఇది లైట్ పేస్టల్ కలర్, అది
కలర్స్ ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది ఒక కలర్ ఓపెన్ చేయమొస్తాను ఇది.
అది కలర్ బాగుంది. Next sari
ఇదండి,
year ending sale అనుకోవచ్చు ఇంకా, అంతే.
అంతేనండి.
ఇయర్ ఎండింగ్ సేల్ అండి ఇవన్నీ. ఫ్లాట్ ఫిఫ్టీ ఇస్తున్నారు, మరి ఏదో థర్టీ ట్వంటీ ఇవ్వకుండా న్యాయంగానే ఉంది. ఇందులో నచ్చిన చీరలు తీసుకోవచ్చు, మన ఇష్టం అది.
మంచి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి, చాలా బాగుంది అది.
ఎలిఫెంట్ గ్రే ప్యూర్ టస్సర్ అంటే handloom tussar seven thousand three ninety ఉంది ఇది. అంటే ఆల్మోస్ట్ మీకు ఫోర్ థౌజండ్లో వచ్చేస్తుంది ఇది. దేశీ టస్సర్ ఇవన్నీ కూడా ప్యూర్
ఫోర్ థౌజండ్కి ప్యూర్ టస్సర్ అంటే అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, అసలు డౌట్ పడాల్సిన పనే లేదు,
కదా, తీసుకోవచ్చు. ఒక్కసారి కట్టేసుకున్న తర్వాత మనం డ్రై వాష్ చేసుకుంటే మన్నుతానే ఉంటుంది హాయిగా.
అంతే. ఎందుకంటే మీకు బయటవి టెన్ చేంజ్ అబోనే ఉన్నాయి కానీ టెన్ లోపు అసలు ఎక్కడ దొరకవు మీకు బయట మార్కెట్లో.
అవును, ఇదైనా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది బాగా. అవును,
కంఫర్ట్గా ఉంటుంది. మంచి గోల్డ్ మనకి టిష్యూ బార్డర్ వచ్చి చూసారు కదా ఎంత బాగుంది ఇది.
ఇది కూడా చాలా బాగుంది. ఇది చాలా చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ.
ఇదిగోండి అసలు పళ్ళు కూడా చూసారు కదా ఎంత రిచ్గా ఉందో పళ్ళు. ఇది
పళ్ళు బాగా ఇచ్చారు. ఇది మనకి హాఫ్లో తగ్గుతుంది బాగా.
అక్కడ ఉంది చూడండి ట్యాగ్ మీ దగ్గర,
ఇక్కడే ఉందా? ఓకే.
అది కాదు
ఆహా,
ఇక్కడ ఉంది. ఇది చూపించింది ten thousand eight ninety five madam. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది మనకి, హాఫ్ రేట్కి వచ్చేస్తుంది అది.
ఇది మీకు ఆల్మోస్ట్ అంతే హాఫ్ రేట్కి వచ్చేస్తుంది. అంటే ఫైవ్ థౌజండ్ చేంజ్లో వస్తుందండి, ఫైవ్ థౌజండ్ ఫోర్ నైంటీలో వస్తుంది.
ఇవన్నీ ఇందాక చూసిన దాంట్లోనే ఇవన్నీ కలర్స్ అనమాట. ఈ థ్రెడ్ వర్క్ వచ్చినాయి కదా, హ్యాండ్ వర్క్ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ మీకు ఇది.
అచ్చా, థ్రెడ్ వర్క్లో డిజైన్స్.
దాంట్లో ఇవన్నీ చూడండి, అన్ని టస్సర్ శారీస్ అన్నీ కూడా.
ఓ, అన్నీ ఇవే కదా టస్సర్ శారీస్. ఇలా చూపించేయమ్మా టస్సర్ శారీస్. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ ఉన్నాయండి. ఇంకా మీరు తీసుకున్న దాని మీద మీకు ఎంత తగ్గుతుంది అనేది ఇంక మీరు.
ఈ శారీ చూడండి ఎంత బాగుంది, రెడ్ శారీ
ఇది చాలా బాగుంది. అదే అనుకున్నాను, తీసా తీసాను కలరు.
మంచి రెడ్కి గోల్డ్ పళ్ళు వచ్చింది.
గోల్డ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి గోల్డ్లో వస్తుందండి. ఎంత ఉంది ఇది ఒక్కసారి చూడు, ఇది కూడా ట్రై చేస్తాను నేను.
ఇది నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, flat fifty fifty రేట్కి హాఫ్ రేట్కి వచ్చేస్తుంది మనకి ఇది.
Flat fifty అంతే. చాలా చాలా బాగుందండి. ప్యూర్ వస్తాయి ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ప్యూర్. నెక్స్ట్ శారీస్ వస్తున్నాయి, ఇంకా వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇవన్నీ కూడా టస్సరే.
అసలు ఈ టస్సల్లో కావాలంటే మనకి అసలు ఎన్ని కావాలంటే అన్ని వచ్చేస్తానే ఉన్నాయండి. ఇది సేల్ స్టార్ట్ చేశాక ఇది సెకండ్ ట్రిప్ మనం తెప్పించడం, ఇవి సెకండ్ ట్రిప్ ఇవన్నీ కూడా.
ఇలా ఒకటొకటి మామూలుగా వేసేయండి, అలా వేయండి కదా. సెకండ్ ట్రిప్ ఆ రోజు చాలా ఉన్నాయి అనుకున్నా అయిపోయాయి.
మీరు కూడా తీసుకోవడానికి వస్తున్నారు, మీకు కూడా లేవు, తీసుకోవడానికి కూడా అయిపోయినాయి అవన్నీ.
అదే కదా, <laughs> నేను కలర్ సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నా. అచ్చా, ఇలా వర్క్ వచ్చిన వచ్చాయా? ఓకే, ఈసారి కొత్త వచ్చాయండి ప్యూర్ టస్సర్లో.
చూడండి
టస్సర్ లవర్స్కి హాయిగా పండగే, తక్కువ ధరకు వచ్చాయి.
లాస్ట్ టైం కూడా మనం ప్రైజెస్ ఏమిస్తున్నాం అని చెప్పి పై పైన చూపించాం, స్టాక్ కూడా
అవును, ఆ రోజు ఓపెన్ చేయలేరు మీరు.
ఓపెన్ చేయలేదు అసలు మనం.
ఇది thirteen thousand two two ninety ఉందండి. ఇది హాఫ్కి వస్తుంది మీకు, అంటే ఆల్మోస్ట్ సిక్స్ టు సెవెన్ లోపల వచ్చేస్తుంది ఇది.
మీకు ఈ ఈ వర్క్లో అయితే టూ శారీసే ఉన్నాయండి ఇందులో, పిస్తా గ్రీను గోల్డ్ టూ కలర్సే ఉన్నాయి, రెండే ఉన్నాయి
ఇదంతా వర్క్, మొత్తం వర్క్. టూ శారీసే ఉన్నాయా? అచ్చా, రెండే ఉన్నాయి. ఇది బ్లౌజ్ వస్తుందండి. మామూలుగా అయితే ఇది థర్టీన్ థౌజండ్. ఇదంతా కూడా వర్క్, హ్యాండ్ వర్క్, మొత్తం మొత్తం హ్యాండ్ వర్క్.
మొత్తం కూడా
అయితే ఇది మనకి ఇప్పుడు ప్రస్తుతం సిక్స్ థౌజండ్ చేంజ్లో వస్తుంది, అంటే సిక్స్ టు సెవెన్ లోపల వస్తుంది.
అంతే అండి.
టూ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ ఇగో చూడు, కొంచెం దగ్గరకు పెట్టి చూపించి, ఇవన్నీ కొత్తవి అనమాట,
ఇప్పుడు మళ్ళీ కొత్తగా తీసుకొచ్చానండి ఇవన్నీ. ఈ ఖాదీ చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు.
అన్నీ అవేనండి.
అంటే కొన్ని ఖాదీ కూడా యాడ్ అయ్యాయి కదా, ఖాదీ కూడా ఉన్నట్టున్నాయి.
ఖాదీ కూడా ఉన్నాయి అదే అన్నీ ఇప్పుడు మనం మిక్స్ అయిపోయింది ఇందులో.
అవును, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో ప్యూర్ టస్సర్ అండి, దేశీ టస్సర్ ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. వాళ్ళు ఏదైనా బిజీలో ఉంటే చూపించలేకపోతే తిట్టుకోకండి, ఎందుకంటే షోరూమ్ ఇలాగే ఉంటుంది పాపం వాళ్ళకి.
ఇదిగోండి ఖాదీలోనే మనకి ఇది.
ఇది బాగుంది, ప్యూర్ వస్తుంది కదా, ప్యూర్ రా సిల్క్లా వస్తుంది.
అవునండి,
మనకి ఎంత తగ్గచ్చు ఇది?
ఇది కూడా ఫిఫ్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనే ఉంది. ప్రైస్ ఎంత పడుతుంది అంటే పదివేల ఆరు వందలు ఇది, ఫిఫ్టీ ఐదు వేల మూడు వందలు.
అంతే, ఇంచుమించు ఫైవ్ థౌజండ్ చేంజ్లో వస్తుంది, ఐదు వేల మూడు వందలకు వచ్చేస్తుంది.
చూసి మంచి ట్రెడిషనల్గా ఉంది చూసారా, టెంపుల్ బార్డర్ వచ్చి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్
అది ప్యూర్ అండి, ఇది ప్యూర్ క్వాలిటీ, చాలా బాగా వచ్చింది. అందులో కలర్స్ ఉన్నాయి కొన్ని.
మంచి జెర్రీ చెక్స్ వచ్చి మనం చూడండి ఎట్లా ఉంది.
అంటే ధర మారుతుందేమో,
మ్యాక్సిమం ఆల్మోస్ట్ నియర్ బై ఒక ఐదు వందలు అటు ఇటుగా దగ్గరగా ఉండొచ్చు అండి.
అదేలే అంతే.
ప్యూర్ వస్తాయండి, ప్యూర్ ఖాదీ.
ప్యూర్ ఇది కూడా.
ఇవి ఖాదీ పట్టులు ఇవి అంతే.
ఇది కూడా అంతే పదివేల ఆరు వందలు.
ఇది కూడా టెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉందండి, మీకు వచ్చేది ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్.
చూడండి, బ్లూకి గ్యాప్ బోర్డర్ వచ్చింది మనకి.
ఇలా అవును,
ఇది మంచి జర్రీ చెక్స్ వచ్చి గ్యాప్ బోర్డర్లో కూడా బుట్ట మనకి డిజైన్ వస్తుంది మనకి,
బుట్ట వచ్చి ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు మనకి జరీ వీవింగ్ పళ్ళు ఇచ్చారు.
జర్రీ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్ కూడా చూడండి మనకి లైన్స్ వస్తుంది అనమాట.
బ్యూటిఫుల్ శారీ, బ్లూ ధైర్యం చేసి కట్టచ్చు, బాగుంటుంది. బ్లూ కాంబినేషన్కి ఎల్లో, సారీ బ్లాక్ కదా, కట్టచ్చు.
ఇది అంటే ఇది మీకు పదివేల తొమ్మిది వందల తొంభై అంటే పదకొండు వేలు ఆఫ్ రేట్కి వస్తుంది, ఐదు వందలు పడుతుంది.
అంటే ఐదు వేల ఐదు వందలకు వచ్చేస్తుంది ఈ శారీ, ప్యూర్ వస్తుందండి,
దీంట్లోనే ఒక రెడ్ కలర్ ఉంది, రెడ్కి purple combination, Purple border ఇది.
purple. ఖాదీలో కూడా కొన్ని యాడ్ అయ్యాయండి. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు.
ఇదిగోండి
ఇది మరి ఇది ఇవి అయితే చాలా బాగున్నాయి. రెండు శారీస్ వచ్చాయి, జరీ పళ్ళు వచ్చిందండి, చాలా బాగుంది ఇది. ప్యూర్ అయితే మంచి పట్టు చీరలు కూడా యాడ్ అయ్యాయి. మీరు అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేసి, ఎక్కువ పట్టు చీరలు సేల్ అవుతున్నాయి నేను చూసా.
పట్టు చీరలు మనకి ఇది మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా,
నేను ఇప్పుడు కూర్చున్న వన్ అవర్లో పట్టు చీరలు బాగా వెళ్తున్నాయి.
రిటైల్లో ఫస్ట్ షాప్ అండి ఇది. మనం పెట్టడం కూడా రిటైల్ది ఫస్ట్ షాప్ ఇది, Chennapatnam.
అదే కదా. ఇది నాకు బాగా నచ్చింది, ఎంత ఉందో చూడు ఒకసారి తీసుకుంటా. ఇది అంతే టెన్ థౌజండ్.
పదివేల ఐదు వందలు.
ఇది పక్కన పెట్టు, ఇది బాగుంది, చాలా బాగుంది శారీ.
చూడండి ఇంకోటి ఏంటంటే మనకి తీస్తాను ఇవి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇదిగోండి ఇది ఒకటి లెనిన్లో వచ్చింది కూడా, ప్యూర్ లెనిన్ ఇది.
ప్యూర్ లెనిన్ కదా.
లెనిన్లోనే హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది మీకు, స్కర్ట్ డిజైన్ వస్తుంది అనమాట.
మనకి ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా? ఇవి లెనిన్ ఒకసారి చూసి చెప్తాను. లెనిన్ కూడా సెవెన్ థౌజండ్ టూ నైంటీ ఉందండి. ఇందులో ఫ్లాట్ ఫిఫ్టీ అంటే ఇంకా ఆల్మోస్ట్ మీకు త్రీ టు ఫోర్ లోపల వచ్చేస్తుంది. ప్యూర్ అండి ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మనకు మామూలుగా సెవెన్ పెట్టండి రావు ఇవి.
అంతే,
ప్రస్తుతం ఇది మంచి ఆఫరే నన్ను అడిగితే.
మ్యాక్సిమం త్రీ ఎయిట్ ఫోర్ లోపే వచ్చేస్తుంది ఇది.
ఫోర్ లోపు వస్తుంది.
ఇదిగోండి
అంటే కాస్ట్లీ చీరలు చూపిస్తున్నారు, చిన్నవి చూపించట్లేదు అని అనద్దు. చిన్నది కూడా ఒకసారి వీలైతే నేను షూట్ చేస్తానండి. లేదంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఇక్కడ మీకు స్టార్ట్ అవుతాయి అన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ.
మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయన్నమాట. ఫిఫ్టీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోయే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
అచ్చా, డిస్కౌంట్ పోను ఫైవ్ హండ్రెడ్ నుంచి వస్తాయి.
ఇదిగోండి
ఇది కూడా కలర్ చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్, ఇవన్నీ ప్యూర్ లెనిన్ వస్తాయి.
ప్యూర్ లెనిన్ అండి.
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. అలాగే మరికొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా, ఇలా ఫ్యాన్సీ శారీస్ కూడా యాడ్ అయ్యాయి. వర్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ కూడా స్టోర్ని విజిట్ చేయండి. ఇవన్నీ ఏంటంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వస్తాయి. కొన్ని ఏంటంటే ర్యాక్స్లో ఉండిపోయి అక్కడక్కడ లైట్గా మాపు అది ఉంటుంది, అది మీరు డ్రై వాష్ చేయించుకుంటే పోతుంది. అంటే అలా ఉండి కూడా మేము చెప్పలేదని అనుకోకూడదు కదా, నేను అది కూడా చెప్తున్నాను. సో మీకు నచ్చింది. కానీ కొన్ని కొన్ని అయితే అసలు మైండ్ బ్లోయింగ్. ఒకటి రెండు మాసిపోయిన తప్ప ఆల్మోస్ట్ మీరు చూపించిన హండ్రెడ్ శారీస్లో ఒక రెండు మూడు ఇక ఇలా లైట్ లైన్ వచ్చిందండి అంతే.
అదేనండి యాక్చువల్గా ఏంటంటే అంతే అండి. యాక్చువల్గా ఏంటంటే అండి ఇది మనకి యాక్చువల్గా మా హోల్సేల్ అనమాట.
మిగతా అయితే మాత్రం చాలా బాగున్నాయి.
అసలు రిటైల్ అనేది ఎక్స్పీరియన్స్ లేదు, ఎలా పెట్టాలంటే అనేది కూడా ఏంటంటే లైట్స్కి హీట్ అయ్యి అది మనకి ప్రైజెస్ ఎంత పడాలి ఎట్లా మెయింటైన్ అనేది తెలియదు అనమాట.
లైట్స్కి లైట్స్కి హీట్ మన ఇంట్లో కూడా అలా పాడవుతుంటాయి, తెలియలేదు.
దాని గురించి ఇలా కొంచెం మిస్టేక్స్ అయినాయి అనమాట అంతే.
అవునవును.
పెద్ద మిస్టేక్ కూడా ఏం కాదులేండి, జస్ట్ కొంచెం మనకు అక్కడ లైట్ దగ్గర కలర్. అన్ని చీరలు కాదండి, కొన్ని మాత్రమే ఉన్నాయి. అంచేత ఒక్కసారి మీరు చూసుకుని చక్కగా మీకు నచ్చింది తీసుకోండి. నన్ను అడిగితే అసలు టస్సర్ కానీ లెనిన్స్ కానీ ఇవన్నీ కూడా హాఫ్ రేట్లో వస్తున్నాయి. మీకు నచ్చితే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్లో ప్రస్తుతం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అనేది నడుస్తుందండి. ఇది మీకు సంక్రాంతి వరకు ఉంది. సో స్టా స్టోర్ అంతా మంచి క్రౌడ్ ఉంది బాగా, అందుకోసమని నా వాయిస్ మీకు పెద్దగా వినిపించకపోవచ్చు. మీ స్టోర్ని ఒకసారి విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. Thank you Anjaneyulu గారు, Thank you so much అండి.
Thank you అండి.
హలో అండి, మీ పేరు మేడం?
నా పేరు గంగ తులసి అండి.
ఎక్కడుంటారండి?
మేము ఇక్కడే అండి, ప్రగతి నగర్.
ఇక్కడే. అచ్చా, ఇవాళ శారీస్ ఏమైనా తీసుకున్నారా?
చూస్తాకు వచ్చామండి, ఇదే తొలిసారి రావడం.
అవునా, మన ఛానల్ చూస్తూ ఉంటారా nagasree diaries?
చూస్తామండి, మీ ఆ బాబు పెళ్లి కానీ చూస్తున్నామండి.
అబ్బో, చాలా పాత ఫ్యాన్ అనమాట. నచ్చుతూ ఉంటాయండి?
నచ్చుతుంది, అదే చూడంగానే గుర్తుపట్టానండి.
అవునా, thank you అండి, thank you. అయితే ఇప్పుడు ఇంకా చూడలేదు, చూస్తున్నాను నేను, ఇంకా ఉంటాను, చూశాక మీ అభిప్రాయం కూడా చెప్పండి.
చూడలేదండి, ఇప్పుడే వచ్చాం. అలాగే అండి.
Thank you madam, thank you. ఇటు రండి. నమస్తే మేడం,
నమస్తే అండి.
మీరిద్దరు సిస్టర్స్,
అవునండి.
ఎక్కడ ఉంటారు మేడం?
మేము బోయినపల్లిలో ఉంటాం.
సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ దగ్గర.
అవునా, అచ్చా, నా వీడియోస్ అన్ని చూస్తూ ఉంటారా?
ఆహా!
తప్పకుండా చూస్తూ ఉంటాం, ఫాలో అవుతూ ఉంటాం.
చూస్తూ ఉంటాం. మీ వీడియోస్ బాగా నచ్చుతాయి. అన్నీ ఓపికగా వివరించి చూపిస్తారు మీరు మాకు.
Thank you. ఇప్పుడు ఇక్కడికి అంటే ఆఫర్స్ ఉన్నాయని వచ్చారా?
అంటే తను ఇవాళ కూడా ఎవరిదో అమ్మ మాట అనే వీడియో ఏదో చూసింది.
ఆహాహా.
చూసి తను
దాని ప్రకారం
సో ఇద్దరం చెప్పాం కదా, ఏదో బాగానే ఉండుంటాయని చెప్పి వచ్చారు.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనే. ఆ! అవునండి. అవును.
కొన్నారా ఏమైనా, చూసారా పట్టు చీరలు అవి?
ఆ! చూసామండి. ఒక రెండు, మూడు చీరలు పక్కన పెట్టాం.
ఏమనిపిస్తున్నాయి?
బావున్నాయి.
బాగున్నాయా?
బావున్నాయి. హ్మ్.
అచ్చా, జెన్యున్ డిస్కౌంట్లానే అనిపించింది.
ఆ! అనిపించిందండి. అనిపించింది.
వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అండి. అందరికీ హాయ్ అండి, హాయ్.
హాయ్. హాయ్. అందరికీ happy new year.
Oh thank you, thank you అండి, thank you madam.